హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజైతే నేను కీర దోసకాయ పచ్చడి చేశాను. కీర దోసకాయ పచ్చడి మాత్రం బాగుంది. నార్మల్గా దోసకాయతో ఎలా చేసుకుంటామో టేస్ట్ అయితే అలానే అనిపించింది. నేనైతే చేయడం ఇది ఫస్ట్ టైము. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. కీర దోసకాయలు ఉంటే ఈ ఎక్కువ తినలేం కదా ఈ సీజన్లో, అలాంటప్పుడు మనం పచ్చడి చేసుకొని తినొచ్చు. నేనైతే త్రీ కీర దోసకాయలను అయితే తీసుకున్నాను. వాటిని నీట్గా సాల్ట్ వేసుకొని కడిగి కాసేపు ఆరిన తర్వాత వీటిని మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పొట్టు అయితే తీయలేదు, ఇలానే నేను చేశాను. నార్మల్గా దోసకాయ పచ్చడి పొట్టు తీయకుండా ఎలా అయితే చేస్తామో దీన్ని కూడా అలానే పొట్టు తీయకుండా కట్ చేశాను పీసెస్ని. ఆ తర్వాత వీటికి సరిపడా పచ్చిమిర్చిని అయితే ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత టూ టమాటోస్ కూడా వేసుకున్నాను. ఇంకా టమాటోస్ని కూడా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత కొత్తిమీర కూడా కడిగి ఇలా మనం వీటిని వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు పచ్చికారం ప్లేస్లో ఎండుకారం కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ పచ్చికారం టేస్ట్ అయితే బాగుంటుంది కదా పచ్చళ్ళలో, అందుకని పచ్చిమిర్చితో అయితే వేసాను. ఆ తర్వాత కొద్దిగా చింతపండుని కూడా వేసుకోవాలి, పుల్ల పుల్లగా టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత అందులో జీలకర్ర, పల్లీలు అయితే వేసి వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, టమాటోస్, కీరా దోస, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఈ చింతపండు ఇవన్నీ వేసి అయితే మనం పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇలా నార్మల్గా మనము కాసేపు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని కొద్దిగా వేగిన తర్వాత మళ్ళీ మూత తీసుకోవాలి. తర్వాత మూత అయితే పెట్టకుండా మళ్ళీ ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, మంచిగా అవి పచ్చివాసన పోయేలాగా ఉడకాలి. దోసకాయలు ఆయిల్లోనే మంచిగా అవి వేగుతాయి. ఇలా వేగిన తర్వాత వీటిని అయితే మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, అన్నీ అయితే వేగిపోయాయి. కావాలంటే మీరు పచ్చిమిర్చిని సపరేట్గా కూడా వేయించుకోవచ్చు. ఇలా అన్నీ కలిపి వద్దు అనుకుంటే ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా వేయించుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. పక్కన కాసేపు అయితే పెట్టి చల్లారనిచ్చాను. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇవన్నీ అయితే మంచిగా చల్లారినాకనే మనం జార్లో అయితే వేసుకోవాలి. వేడి వేడిది అయితే వేసుకోవద్దు, ఎందుకంటే అది కరెంటుతో పని కాబట్టి మనం వేడి వేడిది ఎప్పుడూ మిక్సీ పట్టకూడదు. చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇవన్నీ అయితే మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రెండు మూడు వెల్లుల్లిని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. చూడండి, పసుపు కొద్దిగా వేసుకొని పోపులో కూడా కొంచెం వేసుకోవాలి మళ్ళీ. తర్వాత సాల్ట్, పచ్చిమిర్చికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. క్రిస్టల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా ఉన్న సన్నదైతే వేసాను ఉప్పు. చూడండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి అయితే వేసుకున్నాను. లేకపోతే మీరు ఇది స్కిప్ చేయవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ జీలకర్ర వేసుకున్నాం కాబట్టి ఇంకా ఎక్స్ట్రా మన ఇష్టం అది. ఇంకా ఆ తర్వాత ఇంకా మూత అయితే పెట్టుకోవాలి. మనం ఇవన్నీ పొడులు వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకుందాం. చూడండి, గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఈ విధంగా ఉంటుంది. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, కొంచెం పలుకు పలుకుగానే ఉండాలి. దోసకాయ ముక్కలు మంచిగా తింటుంటే తగులుతాయి, బాగుంటాయి అలా అయితే. ఈ తర్వాత మనము అదే కడాయిలో అయితే మనం ఇప్పుడు పోపు చేసుకోవాలి. నేనైతే అదే కడాయి పెట్టి మళ్ళీ సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను. టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను పోపుకు సరిపడా ఆయిల్. ఈ పచ్చళ్ళలో కొంచెం ఆయిల్ మంచిగా ఉంటేనే తినబుద్ధి అవుతుంది. ఇప్పుడు ఆయిల్ అయితే మంచిగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో మనము కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఆలోపు పోపుకి ఏమేమి పడతాయో అవన్నీ. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. హీట్ అయిపోయిన తర్వాత నేను జీలకర్ర ఇంకా మినపప్పు అయితే వేసుకున్నాను పోపులో. ఇవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. చూడండి, కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత ఇంగువ పొడి కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ అయితే వెల్లుల్లిని నార్మల్గా దంచుకోవాలి. ఒక నాలుగు ఐదు వెల్లుల్లి అయితే సరిపోతుంది. వాటిని నార్మల్గా దంచుకొని ఇలా పోపులో వేసుకుంటే చాలా బాగుంటుంది వెల్లుల్లి. చూడండి, ఇవైతే మంచిగా వేగనివ్వాలి. ఆ తర్వాత ఇవి వేగిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోవాలి. పోపులో ఎండుమిర్చి ఉంటేనే బాగుంటుంది పచ్చళ్ళలోకి. నా దగ్గర ఎండుమిర్చి లేవు కాబట్టి నేను వేయలేదు, ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోవాలి. వీటిని అయితే ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పోపును అయితే మనం పచ్చళ్ళు అయితే కలుపుకుందాం. ఇంకా మిక్సీ జార్లో నుంచి అయితే గిన్నెలోకి వేసాను పచ్చడిని. వేసిన తర్వాత ఈ పోపుని మాత్రం ఇందులో కలుపుతున్నాను. చూడండి, ఈ విధంగా ఆయిల్ మొత్తం పచ్చడికి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. పోపు అయితే మంచిగా వేగాలి. పోపులో ఉన్న కరివేపాకు, వెల్లుల్లి ఇంకా ఎండుమిర్చి ఉంటే అవి అవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అవన్నీ వేగిన తర్వాతనే మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడు ఈ పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఆయిల్ అయితే సరిపడా ఉండాలి, ఉంటే మాత్రం బాగుంటుంది. చూడండి, అన్నీ మంచిగా సరిపోయాయి. ఆయిల్ కానీ ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. మీరు కూడా ఈ విధంగా కీరా దోసకాయతో పచ్చడి చేసుకోండి. బాడీ హీట్ ఉండకుండా కూల్గా కూడా ఉంటుంది. సమ్మర్లో తింటే ఇంకా బాగుంటుంది. చూడండి, మంచిగా వేడివేడి అన్నంలోకి అయితే తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా కీరా దోసకాయ పచ్చడి చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please do like, share and subscribe.